కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. శనీశ్వరుడి యొక్క ప్రభావం మౌంట్స్ మీద కూడా చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ శని ఏడేళ్ల పాటు ఉంటాడని జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. అర్ధాష్టమ శని కూడా ఉంటుంది. అటువంటి సమయాల్లో మీ అరచేతిలో కూడాను శని మౌంట్ యొక్క ప్రభావాన్ని చూసుకోవచ్చు. అంటే మౌంట్ బాగా సన్నగిల్లినట్టుగా ఉండటము, నలుపు రంగుకు తిరగటము జరుగుతుంది. ఆ మౌంటుపై ఉన్నటువంటి గీతలు కూడాను నలుపు బారి ఉంటాయి. అప్పుడు శని బట్టి పీడిస్తుంది అని చెప్పేసి మీరు గ్రహించవచ్చు. ఆ శనిగ్రహం పట్టి పీడించకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి వెళ్ళి అక్కడ మన్యసూక్త పారాయణ చేయించుకోవటం, ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేయటం చాలా మంచిది. అంతేకాకుండా దశరథ కృత శని స్తోత్ర పారాయణ సర్వ విధాలా కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. మూలమంత్రమైనటువంటి శమగ్నిరగ్నిభిస్కరచ్చన సపత సూర్య సంవాతో వాత్ప్రపాపశ్రిత అనేది నూట ఎనిమిది సార్లు కనుక పఠించినట్లయితే ఆ దోషభూయిష్టమైన ప్రభావం నుంచి మీరు బయటపడతారు. నువ్వుల నూనెను ప్రతి శనివారం కూడాను ఒళ్ళంతా రాసుకొని అభ్యంగన స్నానం చేసినట్లయితే శనిగ్రహ దోష నుంచి బయటపడటానికి చాలా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మీ అరచేతుల్లో నువ్వుల నూనె రాసుకొని శని మౌంట్ వద్ద కుడి చేత్తో గనక ఎడం చేత్తో గనక శుభ్రంగా ఈ విధంగా క్లాక్ వైద్యుడితో గనక ఇలా ఇలా గనక అన్నట్లయితే శని నుంచి వచ్చేటువంటి దుర్గతులు తొలగిపోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా నలుపు రంగు బట్టలు ఎవరికైనా సరే పేదవారికి దానంగా ఇచ్చినట్లయితే సర్వశ్రేయోదాయకమైన ప్రభావం మీకు కలుగుతుంది. శనివారం నాడు గోమాత సేవ చేసేటప్పుడు నువ్వులు బెల్లం కలిపి గోవు గనక తినిపించినట్లయితే శనిగ్రహ దోష పరిపాలన నుంచి బయటపడటానికి ఆస్కారం అత్యధికంగా ఉంటుందని చెప్పేసి చెప్పవచ్చు. పర్వతం పైన రెండు సమాంతర నిలువురేఖలు ఉన్నట్లయితే తీవ్రత తగ్గించుకోవటానికి వీలుగా నాయకత్వ నిర్వహణ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇట్లాంటి వాళ్ళకి సామాజిక విషయాలపైన ఆసక్తికరమైనటువంటి ప్రభావాలు ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు మాత్రం కొన్ని తప్పవు. ముఖ్యంగా కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాత బాధలు వీరిని బాధిస్తూ ఉంటాయి. శని పట్టిన వాళ్ళకి ఉండే లక్షణాలు ఇవి. కాళ్ళ నొప్పులు కంపల్సరీగా వస్తాయండి శని పట్టినప్పుడు. ఆ బాధ పోవటానికే తప్పనిసరిగా నువ్వుల నూనె ఒంటికి రాసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా వీలైనప్పుడల్లా శని స్తోత్ర పఠనం చేయటం, నువ్వులు దానం చేయటం శనివారం నాడు బ్రాహ్మణోత్తమునికి చేసినట్లయితే చాలా విశిష్టవంతమైన ప్రభావం వచ్చి శనిగ్రహ దోషం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. శని పర్వతం పైన చాలా నిలువు రేఖలు కనుక ఉన్నట్లయితే, అనేక రకాలైన నిలువు రేఖలు ఉన్నట్లయితే సర్వర్తవర్జయేత్ అన్నట్టుగా అశుభదాయకాలుగానే ఉంటాయి వీరికి. ఏ పని చేసినా కూడా కలిసి రాదు. శని మౌంట్ మీద అనేక అనేక నిలువు రేఖలు పనికిరావు. అలా గనక ఉన్నట్లయితే చాలా నష్టం వాటిల్లుతుంది. అంతేకాకుండా శని పర్వంలో ఒక నిలువు రేఖ ఉండి దాని దగ్గరలోనే నలుపు లేక ఎర్ర పుట్టుమచ్చ కనుక ఉన్నట్లయితే ధనయోగము కలుగుతుంది. అంటే బ్యాడ్ పోయి గుడ్ వస్తుంది. పుట్టుమచ్చ శనిలో ఉంటే చాలా మంచిదన్నమాట. శని మౌంట్ పైన ఎర్ర కానీ ఎరుపు రంగు పుట్టుమచ్చ ఉంటే చాలా మంచిది అంటున్నారు శాస్త్రం. పుట్టుమచ్చ ఈ పర్వంలో వ్యయయోగం కూడా ఇస్తుంది. అంటే ఉన్నట్టుండి ఖర్చులు బాగా పెరిగేటట్టుగా చేస్తుందన్నమాట. అడ్డురేఖ కనుక ఉన్నట్లయితే అశుభమైనదిగా చెప్పాల్సి ఉంటుంది. అశుభకరమైన ప్రభావాల్ని ఇస్తుందన్నమాట. శని పర్వంలో కడుపు వద్ద ఒక అడ్డురేఖ కొద్ది వంకర్లు తిరుగుతూ ఉన్నట్లయితే అనేక నష్టాలు వాటిల్లుతాయి. ఇవన్నీ కూడా అససాముద్రిక రీత్యా శని మౌంట్ విషయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విశేషాంశాలు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం అనే కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.